హరిశ్చంద్ర, ఇటు రమ్ము. చూడవయ్యా, చూడుము, ఇది ఏ అంగడి వీధి. ధనమిచ్చి కొనదగిన వారందరూ ఈ చోటనే ఉన్నారు. కావున గట్టిగా ఒక కేక వేయవయ్యా, తప్పదు మరి.
అటులనే మహాత్మా. దేవి, నేను ఇప్పుడు ఏమని ఘోషింపవలయను దేవి?
క్రయధనము నమ్ముకుని వారెట్లో, క్రయధనము నమ్ముకుని వారెట్లో అట్లే కదా స్వామి. కానీ
కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, నేను హరిశ్చంద్రుండను. ఈయమ నా భార్య, ఈయమ నా భార్య చంద్రమతి అయ్యా చంద్రమతి. నేను విశ్వామిత్ర మహర్షికి రుణగ్రస్తుండగుట చేత ఈమెను బానిసగా విక్రయించుకొనుచున్నాడనయ్యలారా. దయాగుణ సంపన్నులు ఎవ్వరైనను, దయాగుణ సంపన్నులు ఎవ్వరైనను ఈమెను కొని మమ్మలను ఆ విశ్వామిత్రుని రుణ విముక్తిని చేయవలసినదిగా కోరుకొనుచున్నాడనయ్యలారా. ఏమనుచుంటిరయ్యలారా, ఏమనుచుంటిరి మహాత్ములారా? ఈమె గుణగణములు తెల్పమందురా అయ్యా. అటులనే మహాత్ములారా, గుణములదూతి గుణములదూతి పల్కుల మే పసిడి వంతి పుణ్యకుంతుల ఈను గుణ కోశవాంతి అందుల దళ కట్టుల యందు సామంతియగు నాదు ఇల్లాలిని, నాదు ఇల్లాలిని దయమాలి తెగనమ్ముకొనుచుంటి వీధిని. అయ్యలారా, తెగనమ్ముకొనుచుంటి వీధిని దాసిగాను చేరి చేరి దుఃఖం పిచ్చి సెల్వలు కొనుడి. ఓ వారణాసి పౌరవరులార మీరు మీరు గుణముల గొంతి గుణముల గోంతి పల్కుల మే పసిడి పాపి. మరియును అయ్యలారా ఈయమా జపవాది ఎరుగది యువతీలలో నుండు పది మాట పది మాట పది మాట రతనాల పెట్టి మూట పది మాట అడుగు తప్పయరోగదు అడుగు తప్పయరోగదు అర్థమామల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానులకి. అను మాత్రమైన అను మాత్రమైన బొంకలు మాట ఎరుగదు. ఏ కలుసబీన నవ్వులకునైనా బొంకలు మాటలెరుగదు. కోపం పెరుగదు ఈయమా కోపం పెరుగదు. ఈ గుళ్ళ విధాన నిదంతం జనులంత తము చూచుతున్న సొంత సొంత కోపం పెరుంగదు. ఈలకాగి ఏలతాంగే సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి సబలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని
ఎలా సందేహించెదరు స్వామి? ఎందులకు సందేహించెదరు నాథ? అయ్యలారా, మరియు భాగ్యవంతులారా, కాశీపుర వాసులారా, ఈ లతాంగి అయ్యలారా, ఈ లతాంగి ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి ఫలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ.
హరిశ్చంద్ర భార్య దాసినా దాసినా దాసినా.
ఈ పేర్కొనరయ్యా ఓ ధన్యులారా.
ఈమెను కొనరయ్యా అని అరిసినది ఎవర్రా నాయనా కేశవా? చూడండి చూడండి, ఎదరికెళ్తే వాళ్ళే కనపడతారు. ఎవరు నాయనా ఇక్కడ బానిసలు విక్రయించుతున్నది?
అయ్యా బ్రాహ్మణోత్తమ, ఇక్కడనే మందభాగ్యుండనైన నేనే బానిసను విక్రయించుచున్నాడనయ్యా.
అలాగైనా నీవెవ్వండవో నీ పేరేమిటో ముందర చెప్పబోయ్.
నేనెవన్నైనా నీకేమయ్యా?
ఏమోయ్, పేరు చెప్పుడికే నీవింత సందేహించుతున్నావే, మరి ఈ కాంతనెక్కడైనా దొంగలించినవా ఏమయ్యా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతులకేదైనా బాధలేదు.
అదృష్టం
అదృష్టమున నిరుపేదగా నిలిచినను. అవి దొంగ సొమ్ములు అవి దొంగ సొమ్ములు అప్పులమ్మా.
అలాగైనా నీ అదృష్టం చేతనే ఈమె నీకు లభించింది.
అంటావు బోయవానికి రామచిలకవలే. అలాగైనా నీ పేరు చెప్పరాదు.
అవునయ్యా, నా అదృష్టము చేతనే ఈ కాంత నాకు లభించినది. నేను హరిశ్చంద్రుండను. ఈయమ నా భార్య చంద్రవతయ్యా. చంద్రవతి.
ఏమిటేమిటి, ఆ కౌశికుడికి అప్పుపడి అరిసింది కూడా నీవేనటయ్యా?
అవునయ్యా,
అలాగైనా ఆ తపోధరుడిని విశ్వామిత్రుడికి నీవేలా అప్పుపడుతువయ్యా?
నా రాజ్య సర్వస్వము అతనికి ధారపోయినప్పుడు మొన్న అతనికి జ్ఞాతమై ఇచ్చేదనన్న ధనమును ముందుగా నేను నిరూపించలేకపోవటం వలనయ్యా.
దారపోయినప్పుడు ఇందుకు పత్రములు కానీ సాక్ష్యాలు కానీ ఉన్నారటయ్యా.
సత్యశీలములే పత్రములు, మా ఉభయల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓరి అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పు కోసం నిక్షేపం అంటే ఇల్లాలను నమ్ముకొనుచున్నావా? ఏది ఆ విశ్వామిత్రుల వద్ద ఒకసారి నన్ను తీసుకువెళ్ళు. ఈ అప్పు నీకు ఏ దాల్సింది కాదు అని నేను నీ పక్షమున రాయ పద వెళదాం పద.
రాయితమ్మంటారా గురువుగారు?
ఆ రాయి తెచ్చుకుని నెత్తి మీద వేసుకుని వెతవాలి.
రండి రండి రండి.